హాయ్ అండి, నేను మీ Srilatha. Welcome back to Latharaju Telugu channel. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో నేను కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నానో చూపిస్తాను. నేను ఆ రోజు 4కే లేసానండి. లేచి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకొని తర్వాత స్నానం చేశాను. చేసిన తర్వాత ఇలా గుమ్మానికి పసుపు రాసుకొని ఇలా బొట్టు పెట్టుకున్న తర్వాత ముగ్గు వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను, ఎందుకంటే తెల్లవారిపోతుందని కొంచెం ఫాస్ట్గా చేసుకున్నాను. ఇలా గుమ్మం మీద ముగ్గు వేసుకున్న తర్వాత సైడ్స్ కూడా దీపాలు పెట్టాలని ఇలా ముగ్గు వేస్తున్నాను గుమ్మం ఎదురుగా. ఇలా సింపుల్గా వేసుకున్నాను గుమ్మం దగ్గర. మనం మంచిగా వేసిన గుమ్మం దగ్గర పిల్లలు తొక్కుతూనే ఉంటారు. వేసుకున్న తర్వాత ఇప్పుడు తులసమ్మ దగ్గర వేసుకుంటున్నాను ముగ్గు. ఇలా తులసమ్మ దగ్గర ఇలా ముగ్గుతో పసుపు కుంకుమతో కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఉసిరి కొమ్మ పెట్టుకుంటున్నాను తులసమ్మలో. పెట్టుకున్న తర్వాత పూలు పెట్టుకోవాలి. ఒత్తులు వెలిగించడానికి తమలపాకులు పెట్టి ఇలా ప్రమిదలు పెట్టి దానిపైన పూలు పెట్టుకుంటున్నాను. ఇలా మనం ఎలా డెకరేషన్ కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఎన్ని పూలైనా పెట్టుకోవచ్చు. ఇలా అరటి దబ్బలు పెట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వాటిపైన ఉసిరికాయలు పెట్టుకొని తర్వాత పువ్వు ఒత్తులు పెట్టుకోవాలి వాటిపైన. ఇలా 365 ఒత్తులు పెట్టాను, నలుగురికి 4. ఉసిరి దీపాలు వెలిగించడానికి పువ్వు ఒత్తులు పెట్టుకున్నాను ఉసిరి కాయల పైన. ఇలా పెట్టుకున్న తర్వాత ప్రసాదం పెట్టుకోవాలి.
మనం డైరెక్ట్గా పెడితే వెలగవు కాబట్టి ఇలా కర్పూరం పెట్టి వెలిగించుకోవాలి. ఇంట్లో ఎవరు పెద్ద అయితే వాళ్ళే వెలిగించాలి కాబట్టి ఫస్ట్ మా వారు వెలిగించారు. వెలిగించి ఇలా దండం పెట్టుకున్నారు. ఇప్పుడు నేను వెలిగిస్తున్నాను. తర్వాత మా విక్కీ వెలిగిస్తున్నాడు. ఇప్పుడు మా లోకి వెలిగిస్తున్నాడు. వాడికి భయమని ఇలా చేయి పెట్టి వెలిగిస్తున్నాడు వాళ్ళన్న. ఇలా నేను ఇంట్లోనే వెలిగించుకున్నాను, గుడికి ఏం వెళ్ళలేదు. తులసి చెట్టు ముందే వెలిగించుకున్నాను. ఇప్పుడు ఆరతి ఇచ్చాను. ఇప్పుడు ఒక బేషన్లో వాటర్ తీసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా అరటి దవ్వలో దీపాలు పెట్టుకొని ఇలా అరటి దవ్వలో పెట్టిన దీపాలను వాటర్లో పెట్టి ఇలా వదలాలి. మా పిల్లలకి చాలా నచ్చిందండి ఇలా చేయటం. ఇప్పుడు గుమ్మం దగ్గర దీపం పెట్టుకుంటున్నాను. కలిస్తే గుడికి వెళ్ళి పెట్టుకోవచ్చు, లేదా ఇంట్లో ఇలానైనా పెట్టుకోవచ్చు అండి దీపాలు.
పిల్లలు ఉన్న వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ వెళ్ళడానికి కలవదు కాబట్టి ఇలానే ఇంట్లోనే పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఇప్పుడు పూజ రూమ్ చూపిస్తాను. పూజ రూమ్లో కూడా ఇలా పూజ చేసుకున్నానండి. నాకు వచ్చినట్లు చేసుకుంటాను నేను. అలా చేయాలి ఇలా చేయాలి అని అనుకోకూడదు. మనకు నచ్చినట్టు మనకు వచ్చినట్టు చేసుకోవాలి. ఎప్పుడైనా తెలియకపోయినా కొత్తగా నేర్చుకోవడానికి ట్రై చేయాలి. నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. నాకైతే ఇలా పూజ చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇంట్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.